వచ్చాక అని చెప్పా.
హలో సూర్య, ఇప్పుడు నీకు నీకు ఇంకోటి చెప్తా.
అక్క
అయ్యో
నెట్ షాప్లో
అక్క
ఆ,
నెట్ షాప్లో ఏం చేస్తారంటే రెండు ప్రింట్లు తీసుకొని రండి. జెరాక్స్.
పుష్ప తెలంగాణ ఎట్ట మారిపోయి ఎమ్మెల్యేనా హోమ్ మినిస్టర్ చేసి తీసుకొస్తాడేమో చూడు.
ఉమ్,
ఆ?
ఉంది.
ఏం లేదక్క, పుష్ప సినిమా నువ్వు చూసావు కదా,
ఆ,
దాన్ని బట్టి ఫాలో అయిపోతున్నట్టు నువ్వా?
ఆ. మేమేం ఫాలో అవ్వట్లా, మమ్మల్ని ఫాలో అయ్యారు వాళ్ళు.
రాజా తప్ప ఇంకందరూ పీడియాక్లే కదా హోమ్ మినిస్టర్.
ఆ. అక్క ఆరు నెలలు సంవత్సరం ఉండాలి నువ్వు.
రాజా
ఎవరా? అరే అరే ఎన్కౌంటర్ అంటే భయపడి గుండెకాయరా ఇదా?
అది లేదు కాబట్టి భయపడలేదులే. నిజమైతే భయపడవా? అది చెప్పేదా
అక్క నేను ఒకటే ఫిక్స్ అవుతా, చావు వస్తే ఎట్టు వచ్చినా కూడా నేను ఎట్టు ఫీల్ అవుతాను తెలుసా? నేను తాగేసి నూట ఎనభై స్పీడ్లో పోయే హైవేలో యాక్సిడెంట్ పోయా అనుకుంటా అంతే.
చెప్పేదానికి బాగుంటాయి. అయినా నేను హోమ్ మినిస్టర్ అంటే రాజానే మెయిన్
ఏం చూసావా?
అన్నిటికీ.
ఆ,
రాజా ఒక్కడే.
అమ్మా.
నెట్ షాప్ వాడు చేసేస్తాడు.
అయ్యో అక్క ఐదు మంది ఉన్నావు అక్క, మరీ ఎవరు లేనప్పుడు అని చెప్పి పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటే
ఉం? ఎక్కడికి రాబోయి ఈ చేతులకి
నేను ఎందుకు?
అరిచేతిలో పోయి కాక అరిచేతిలో పోయి అంటే వేరే భయం.
రాజా తీసుకో లోపలికి.
ఇప్పుడు ఇప్పుడు పెట్టాను కదా.
అందుకే నేను చెప్తా, I hate మంగ మంగళోళ్ళు.
సరే
నాకు మంగళోళ్ళు అంటే పడదని చెప్పి,
ఏ దొంగ.
మంగళోళ్ళు అంటే పడవు నాకు.
అవి కూడా వైరల్ చేస్తారేమో.
ఏంది?
వస్తున్నాయి ఫీలింగ్స్. ఒక్కసారి డైలాగ్ అనక
ఏం dialogue?
అది
feelings go to outside సరే.
అది పేపర్లు తీయమన్నా.
బతకడానికి
కళ్ళు
ముందుకి తను
నేను వీడియో తీస్తున్నా. ఉందా?
డిమాండ్ చేశారా?
ఆ.